తదుపరి మిథున రాశి వారికి, ఈ రాశి వారికి కూడా గురుబలము, తరువాత అనుకూలంగా శనీశ్వరుని ప్రభావం ఉంటుంది. విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ అన్ని విశేష ఫలితాలు మిథున రాశి వారికి వర్తిస్తున్నాయి. ఈ యొక్క మిథున రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చక్కగా ఈ వారంలో పాల్గొంటారు. తరువాత సంఘంలో కూడా గొప్ప మార్పులు వస్తుంటాయి. వీరికి అనుకూలంగా ఇంటా కానీ బయట కానీ సమస్యలు లేకుండా అన్ని రంగాల్లో కూడా రాణిస్తుంటారు. వీరికి మిథున రాశి వారికి అనేక అంశాల్లో కూడా పోటీతత్వం ఉంటుంది. ఈ పోటీ పరీక్షల్లో కానీ విద్యార్థులు కానీ మంచి రాణిస్తారు. ఉద్యోగపరంగా కానీ అధికార యంత్రాంగంలో కానీ మంచి గుర్తింపు వస్తుంది ఈ మిథున రాశి వారికి. తరువాత అనుకూల పరిస్థితుల్లో తరువాత విశేష ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేశారంటే తరువాత ఇష్టదైవాన్ని కూడా స్మరించండి. వాటి వలన కూడా విశేష ఫలితాలు జరుగుతుంటాయి. మిథున రాశి వారి యొక్క అంశలో చంద్రుని అంశం వలన కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చాలా సున్నితంగా మీ కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. ఎలాంటి సమస్యలు లేకుండా, మానసిక అశాంతి లేకుండా చంద్రారాధన వల్ల కూడా మీకు మంచి ఫలితాలు వస్తుంటాయి. నవగ్రహాల్లో చంద్రారాధన చేయండి. తరువాత బియ్యము దానముగా ఇవ్వండి. వీటి వలన కూడా మీకు మనశ్శాంతి లభిస్తుంది. ఈ మిథున రాశి వారి యొక్క ఫలితం యొక్క సారాంశము.